గురుభ్యో నమః. జ్యోతిష శాస్త్రంలో విపరీత రాజయోగానికి అత్యంత ప్రాధాన్యం ఉంది. ఈ రాజయోగం లేనిదే అధికారం చేపట్టనమ్మని, అందలాలు ఎక్కలేమని, సంపద వృద్ధి చెందదని జ్యోతిష శాస్త్రంలో అనేక సూత్రాలు చెప్తున్నాయి. అయితే ఈ నెల ఏకంగా ఏడు రాసులకు ఈ విపరీత రాజయోగం కలగబోతుంది. అవి మేషం, వృషభం, కర్కటం, కన్యా, తుల, ధనుస్సు, మీనరాశులు. జాతకంలో గాని గ్రహచారంలో గాని ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల అధిపతులు ఒకరి రాశిలో మరొకరున్నా లేదా ఎవరి రాశుల్లో వారున్నా విపరీత రాజయోగం పడుతుంది. ఈ విపరీత రాజయోగం వలన ప్రధానంగా అధికార యోగం పడుతుంది. సంపద బాగా వృద్ధి చెందుతుంది. సామాజికంగా కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. మరి ఇందులో మొదటి రాశి మేషరాశి. ఈ రాశి వారికి ఆరవ స్థానాధిపతి బుధుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నందువలన మేషరాశి వారికి విపరీత రాజయోగం ఏర్పడింది. వీరు జనవరి నాలుగవ తేదీలోపు తప్పకుండా ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం ఉంటుంది. అనేక విధాలుగా సంపద పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలకు డిమాండ్ బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు చాలా వరకు అనుకూలంగా పరిష్కారమైపోతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. లాభదాయక ఒప్పందాలు కూడా మంచిగా కుదురుతాయి. ఇక తదుపరి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఆరవ స్థానాధిపతి అయిన శుక్రుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నందువలన విపరీత రాజయోగం కలిగింది. దీని ఫలితంగా ఈ రాశి వారు డిసెంబర్ రెండవ తేదీలోపు ఉద్యోగంలో పదోన్నతి సాధించే అవకాశం ఉంది. సంపద అనేక విధాలుగా వృద్ధి చెందుతుంది. ఆస్తిపాస్తుల విలువ పెరిగే అవకాశం ఉంది. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంలో వైభవంగా శుభకార్యాలు నిర్వహిస్తారు. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. తదుపరి కర్కట రాశి. కర్కట రాశి వారికి అష్టమాధిపతి అష్టమ స్థానంలోనే ఉన్నందువలన విపరీత రాజయోగం ఏర్పడింది. దీనివల్ల శీఘ్రగతిన పదోన్నతులు లభించే అవకాశం ఉంది. జనవరి ఇరవైలోపు ఈ రాశి వారికి తప్పకుండా వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరగడంతో పాటు కీలకమైన శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. ఉద్యోగ బాధ్యతల్లో భాగం ఇతర దేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ఇక తదుపరి కన్య. ఈ కన్యా రాశి వారికి ఆరవ స్థానాధిపతి ఆరవ స్థానంలోనే ఉన్నందువలన విపరీత రాజయోగం కలిగింది. దీనివల్ల ఆదాయం బాగా పెరగడంతో పాటు ఆరోగ్య భాగ్యం కూడా కలుగుతుంది. అనారోగ్యాల నుంచి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. మార్చి ఇరవై తొమ్మిది లోపు ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడడం లేదా పదోన్నతులు కలగడం తప్పకుండా జరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. నిరుద్యోగులు కోరుకున్న సంస్థలో ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. ఇక తులారాశి వారు. ఈ తులారాశి వారికి ఆరవ స్థానాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నందువలన విపరీత రాజయోగం ఏర్పడింది. దీని వలన వృత్తి ఉద్యోగాల్లో శీఘ్ర పురోగతికి అవకాశం ఉంది. వచ్చే ఏడాది మే ఇరవై ఐదులోపు ఉద్యోగంలో అనేక శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. సంపద బాగా వృద్ధి చెందుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగులకు ఇతర సంస్థల నుంచి ఆహ్వానాలు అందుతాయి. నిరుద్యోగులకు కలలో కూడా ఊహించని ఆఫర్లు లభిస్తాయి.
ఇక చివరిగా ధనుస్సు రాశి. ఈ రాశికి పన్నెండవ స్థానాధిపతి అయిన కుజుడు అష్టమంలో ఉండటం వలన విపరీత రాజయోగం పట్టింది. దీనివలన నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు కూడా విదేశీ అవకాశాలు అంది వస్తాయి. జనవరి ఇరవైలోపు వీరి మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఊహించని పదోన్నతులు కలుగుతాయి. విదేశాలకు వెళ్ళవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అనుకోకుండా భూలాభం కలుగుతుంది. ఆస్తుల విలువ పెరుగుతుంది. ఆదాయానికి లోటు ఉండదు. ఇక చివరిగా మీనరాశి. ఈ రాశికి పన్నెండవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలోనే ఉన్నందువలన విపరీత రాజయోగం, రాజపూజలు ఎక్కువగా ఉంటాయి. మార్చి ఇరవై తొమ్మిదిలోపు వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా సామాజికంగా కూడా హోదాలు స్థాయి పెరిగే అవకాశం ఉంది. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. సమాజంలో ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందే అవకాశం ఉంటుంది. అనేక మార్గాల్లో సంపద పెరుగుతుంది. విదేశీయానానికి మార్గం సుగమం అవుతుంది. విదేశాల్లో స్థిరపడడం కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.